Welcome to Sairam Sampathrao education. So mains answer writing సిరీస్లో భాగంగా మనం ఆల్రెడీ పాలిటీకి సంబంధించి మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ గురించి నిన్నటి వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. సో if in case ఎవరైనా చూడకపోతే ఆ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, సో వెళ్ళి చూడండి. సో మీకు పాలిటీకి సంబంధించి పూర్తిగా ఏమైనా డౌట్స్ ఉంటే అందులో క్లారిఫై చేయడం జరిగింది. సో ఇకపోతే ఈరోజు ఇండియన్ సొసైటీకి సంబంధించి most important and most expected questions గురించి డిస్కస్ చేసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. అదేవిధంగా మా యొక్క కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. రైట్, ఇకపోతే ఇండియన్ సొసైటీలో ఇంపార్టెంట్ అంశాల గురించి మనం డిస్కస్ చేసుకుంటే మేజర్గా భారతీయ సమాజం యొక్క ముఖ్య లక్షణాల గురించి అడగడం జరిగింది. సో ఫర్ ఎగ్జాంపుల్ భారతీయ సమాజం ముఖ్య లక్షణాల గురించి కొన్ని అడిగి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇమ్మని అడగచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఏమంటారు, పితృస్వామ్య వ్యవస్థ గురించి అవ్వచ్చు, పితృస్వామ్య వ్యవస్థ గురించి, లేదంటే భారతీయ సమాజంలో వ్యవసాయ సంబంధితంగా అది కూడా ఒక లక్షణం. అదేవిధంగా గ్రామీణ భారతం కూడా భారతీయ సమాజం యొక్క లక్షణం. అదేవిధంగా వివాహ వ్యవస్థ కావచ్చు, కుటుంబం గురించి అవ్వచ్చు, వసుదైక కుటుంబం, ఇటువంటి అన్ని లక్షణాల గురించి మనకి భారతీయ సమాజానికి లేదంటే తెలంగాణ సమాజానికి సంబంధించి క్వశ్చన్స్ అడిగే స్కోప్ ఉంటుంది. సో ఇది కొంచెం ఎక్స్పెక్టెడ్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా భిన్నత్వంలో ఏకత్వం, సో యూనిటీ ఇన్ డైవర్సిటీ బేస్గా చేసుకొని కూడా క్వశ్చన్ అడగవచ్చు. For example salad bowl theory. So ఈ థియరీస్ని బేస్ చేసుకొని యూనిటీ ఇన్ డైవర్సిటీ భారతదేశంలో ఏ విధంగా ఉందనేసి అడగవచ్చు. ఎందుకంటే ఇటీవల కాలంలో భారతదేశంలో యూనిటీ అనేది దెబ్బతింటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మతతత్వ ధోరణి ఎక్కువగా అవటం వల్ల భారతదేశంలో ఏకత్వం అనేది దెబ్బతింటుంది. సో ఈ కాంటెక్స్ట్లో భిన్నత్వంలో ఏకత్వం గురించి అడగచ్చు. ఎందుకంటే ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ వంటి ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ కార్యక్రమాలు తీసుకొస్తున్నారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్, ఇటువంటి కార్యక్రమాలు అన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటే భారతదేశంలో భిన్నత్వం ఏకత్వం ఏ విధంగా ఉంది అని అడగచ్చు. సో ఆ కాంటెక్స్ట్లోనే వివిధ రకాల మతాలు అవ్వచ్చు, వివిధ రకాల భాషలు అవ్వచ్చు. ఈ కాంటెక్స్ట్ అన్నింటినీ మనం సమ్మిళితం చేసుకొని ఏ విధంగా భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం ఉందనేది మనం డిస్కస్ చేసుకోవచ్చు. రైట్, ఇకపోతే మనకి మోస్ట్లీ సొసైటీకి సంబంధించి చాలా పదాలను ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యామిలీ అవ్వచ్చు, వివాహ వ్యవస్థ గురించి, బంధుత్వం గురించి, కులం గురించి, అదేవిధంగా ట్రైబ్స్ గురించి, మతం గురించి, తర్వాత భాషాపరమైనటువంటి అంశాలన్నింటినీ గురించి భారతీయ సమాజంలో మేజర్గా ఇవ్వడం జరిగింది. అయితే ఇటువంటి విధంగా మనకి సిలబస్ ఇచ్చినప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనకి క్వశ్చన్స్ ఏ విధంగా అడిగే స్కోప్ ఉందంటే మోస్ట్లీ ప్రపంచీకరణలో భాగంగా వచ్చిన మార్పులకు అనుగుణంగా ఈ సంబంధిత అంశాల గురించి మనకు అడిగే స్కోప్ ఉండింది. ఫర్ ఎగ్జాంపుల్ ప్రపంచీకరణ రావటం వల్ల, గ్లోబలైజేషన్ రావటం వల్ల కులపరమైనటువంటి విధానంలో ఎటువంటి మార్పులు వచ్చాయి అనేసి అడగచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒకప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు కుల వ్యవస్థ అనేది తగ్గింది అని చెప్పుకుంటున్నాం, ఎందుకంటే because of globalisation వల్ల. అయితే ఇటీవల కాలంలో మన అర్బన్ ఏరియాస్లో గేటెడ్ కమ్యూనిటీస్ పెరుగుతున్నాయి. సో ఈ కాంటెక్స్లో చూసుకుంటే కులం అనేది కొత్త రూపు అనేది సంతరించుకుంటుందని చెప్పొచ్చు. అదేవిధంగా కిన్షిప్ మీద ఏ విధమైనటువంటి ప్రభావం చూపించింది. అదేవిధంగా వివాహ వ్యవస్థ చూసుకుంటే ఇటీవల కాలంలో సేమ్ సెక్స్ మ్యారేజెస్ అవ్వచ్చు, అదేవిధంగా లివ్ ఇన్ రిలేషన్షిప్ అవ్వచ్చు, సహజీవనం సంబంధించి అవ్వచ్చు, రైట్. అదేవిధంగా సింగిల్ పేరెంటింగ్ విధానం అవ్వచ్చు. సో ఈ విధంగా వివాహ వ్యవస్థలో చాలా మార్పులు వస్తున్నాయి. అదేవిధంగా కుటుంబ పరంలో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. ఒకప్పుడు జాయింట్ ఫ్యామిలీ నుంచి ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీగా మారిందనేసి. అదేవిధంగా మతపరమైనటువంటి విషయాల్లో కూడా మార్పులు వస్తున్నాయి, భాషాపరమైనటువంటి విషయాల్లో కూడా మార్పులు వచ్చాయి because of globalisation వల్ల. సో ఈ గ్లోబలైజేషన్ ఇంపాక్ట్ అనేది ఈ అంశాల మీద ఏ విధంగా ఉంది అనేది క్వశ్చన్ అడగడానికి ఆస్కారం ఉంది. ఇకపోతే తెగ ట్రైబ్కి సంబంధించి ఇటీవల కాలంలో ఎథ్నిక్ కాన్ఫ్లిక్ట్స్ ఇవన్నీ పెరుగుతున్నాయి కాబట్టి ఆ కాంటెక్స్ట్లో తెగ గురించి అడగొచ్చు. ఇటీవల కాలంలో ఎథ్నిక్ కాన్ఫ్లిక్ట్స్ పెరుగుతున్నాయి, రేసిజం అనేది పెరుగుతుంది. సో ఆ కాంటెక్స్లో మనకి ఎగ్జామ్లో అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇటీవల కాలంలో మణిపూర్లో ఎథ్నిక్ వైలెన్సెస్ అనేవి ఎక్కువగా అయ్యాయి కదా, సో ఆ కాంటెక్స్లో మనకి ఈ విధంగా క్వశ్చన్స్ అడిగే స్కోప్ ఉన్నది. అదేవిధంగా మల్టీ కల్చరలిజం, సో ఇటువంటి పదాల గురించి మనకు అడుగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్ మల్టీ కల్చరలిజం అవ్వచ్చు, కల్చరల్ గ్యాప్ అంటే ఏంటి, సో ఇటువంటి పదాలని అడిగి దానికి ఎక్స్ప్లెనేషన్ చేయమని అడగొచ్చు, రైట్. ఇకపోతే గ్రామీణ పట్టణ అంశాల గురించి కూడా అడగొచ్చు. ఎందుకంటే భారతీయ సమాజంలో ముఖ్యమైనటువంటి లక్ష్యమే గ్రామీణ భారతం. అయితే ఇటీవల కాలంలో ఇప్పుడు 2011 సెన్సస్ ప్రకారము గ్రామీణ జనాభా 68% వరకు ఉంది, పట్టణ జనాభా 32% వరకు ఉంది. అయితే 2050కి ఖచ్చితంగా because of migration issues, మిగతా అనేక పుష్ ఫ్యాక్టర్స్, పుల్ ఫ్యాక్టర్స్ వల్ల పట్టణ జనాభా అనేది 50% పెరిగిపోతుంది. కాబట్టి ఈ కోణంలో మనం గ్రామీణ పట్టణ అంశాలకు అనుగుణంగా కూడా భారతీయ సమాజం ఏ విధంగా రూపాంతరం చెందుతుంది అనే అంశం గురించి కూడా మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది, రైట్. ఇకపోతే యూనిట్ 2లో భాగంగా మేజర్గా ఎస్సీ, ఎస్టీస్, అదేవిధంగా ఓబీసీస్ గురించి, మైనారిటీస్ గురించి, మహిళల గురించి, పిల్లల గురించి, వృద్ధుల గురించి, దివ్యాంగుల గురించి అడగడం జరిగింది. సో మేజర్గా 8 టాపిక్స్ గురించి ఇక్కడ అడగడం జరిగింది. సో ఈ 8 టాపిక్స్ని మనం ఒక్కొక్కటిగా చదువుకుంటే మనకి జనరల్ ఎస్సేలో చాలా స్కోప్ ఉంది. సోషల్ పరంగా, సామాజిక పరంగా ఏవైనా అంశాలు ఇవి దాటి వెళ్ళడానికి స్కోప్ ఉండదు. సో ఈ కాంటెక్స్లో భాగంగా మనం ఇటు ఎస్ఐ పర్స్పెక్టివ్లోను, అదేవిధంగా ఇటు భారతీయ సమాజం పర్స్పెక్టివ్లో కూడా మనం ఇక్కడ చదువుకోవాల్సి వస్తుంది. అయితే ఈ విధంగా ఇచ్చేటప్పుడు వీటిని ఏ విధంగా మనం కంటెంట్ తయారు చేసుకోవాలనేది ఆల్రెడీ మనం మెయిన్స్ వీడియోలో భాగంగా బాడీని ఏ విధంగా చెప్పాలి, బాడీని ఏ విధంగా ప్రజెంట్ చేయాలి అనే అంశం గురించి మనం వీడియో చేసాం. If in case ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. అయితే ఇక్కడ మేజర్గా దీనికి సంబంధించి కంటెంట్ అవ్వచ్చు. If in case ఎగ్జామ్లో మీకు తెలియకపోతే ఈ అప్రోచ్ను ఫాలో అవ్వండి, సరిపోతుంది. సో ఏంటి ఆ అప్రోచ్? స్టేపుల్ అప్రోచ్ను ఫాలో అవ్వాలి. స్టేపుల్ అప్రోచ్ అంటే ఒకటి సామాజిక, ఎస్ ఫర్ సామాజిక, అదేవిధంగా టెక్నాలజీ సాంకేతిక పరంగా, పరిపాలనా పరంగా, రాజకీయ పరంగా, చట్టపరంగా, ఆర్థిక పరంగా, అదేవిధంగా పర్యావరణ పరంగా ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ ఏ పరిష్కార మార్గాలు తీసుకురావచ్చు, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకాలు, ఈ అంశాలన్నింటినీ కూడా దీని కోణంలో చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సామాజిక పరమైనటువంటి అంశాలంటే విద్య, వైద్యం, సామాజిక భద్రత, అదేవిధంగా దుర్బలత్వం గురించి మనం చెప్పొచ్చు.
ఇటుపోతే సాంకేతిక పరంగా, టెక్నాలజీ పరంగా చూసుకుంటే అనుసంధానత, యాక్సెసిబిలిటీ ఏ విధంగా ఉంది, ఎఫర్డబిలిటీ ఏ విధంగా ఉంది, అదేవిధంగా మౌలిక సదుపాయాలు, వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయని చదువుకోవచ్చు. పరిపాలన పరంగా చూసుకుంటే డిపార్ట్ల మధ్య, అదేవిధంగా మంత్రిత్వ శాఖల మధ్య ఉన్నటువంటి సహకారం గురించి చదువుకోవచ్చు. అదేవిధంగా చట్టాల అమలు గురించి, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి ఏవైనా ఇన్స్టిట్యూషన్స్ అవ్వచ్చు, ఆర్గనైజేషన్స్ ఉన్నాయా అనేసి చదువుకోవచ్చు. అదేవిధంగా రాజకీయపరమైనటువంటి అంశాలను మనం తీసుకుంటే రాజకీయ ప్రాతినిధ్యం ఏ విధంగా ఉంది అనే అంశం చదువుకోవచ్చు. అదేవిధంగా చట్టపరమైనటువంటి అంశాలు తీసుకుంటే చట్టాలు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి చట్టాలు అవ్వచ్చు, లేదంటే సుప్రీంకోర్టు తీర్పులు అవ్వచ్చు, అదేవిధంగా రాజ్యాంగపరమైనటువంటి నిబంధనలు అనుగుణంగా వాళ్ళ సమస్యలు, పరిష్కార మార్గాలు, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అంశాలు మనం చదువుకోవచ్చు. ఆర్థికపరమైనటువంటి అంశాలు చూసుకుంటే ఇటు పేదరికం అవ్వచ్చు, లేదంటే నిరుద్యోగం, మూలధనం, నైపుణ్యాలు అనే అంశాలను మనం పరిశీలించవచ్చు. పర్యావరణ పరంగా అయితే ప్రకృతి మరియు అభివృద్ధికి సంఘర్షణలు ఏ విధంగా ఏర్పడుతున్నాయి, దానికి సంబంధించినటువంటి అంశాల గురించి మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మహిళలది తీసుకోండి, ఉమెన్ ఇష్యూస్ తీసుకుంటే సామాజికంగా, విద్యాపరంగా వాళ్ళు చాలా వెనుకబడి ఉన్నారు. ఇన్ టర్మ్స్ ఆఫ్ స్టెమ్ ఫీల్డ్స్లో వాళ్ళు తక్కువగా ఉన్నారు. అయితే అదేవిధంగా ఎన్రోల్మెంట్ రేషియో ఎక్కువైనప్పటికీ కూడా డ్రాప్అవుట్స్ అనేవి పెరుగుతున్నాయి. సో ఈ విధంగా విద్యా వ్యవస్థలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా అక్షరాస్యతలో చాలా తక్కువగా ఉన్నది, వెనుకబడి ఉన్నారు. సో ఇకపోతే వైద్యపరంగా తీసుకున్నప్పుడు మాల్ న్యూట్రిషన్ అవ్వచ్చు, స్టంటింగ్ అవ్వచ్చు, వాస్టింగ్ అవ్వచ్చు, అనేమియా అవ్వచ్చు, అండర్ న్యూట్రిషన్ అవ్వచ్చు, ఇటువంటి అనేక సమస్యలతో మహిళలు ఇబ్బంది పడుతున్నారని చెప్పొచ్చు. అదేవిధంగా సామాజిక భద్రతాపరమైనటువంటి అంశాలు తీసుకుంటే ఇటీవల కాలంలో అత్యాచారాలు పెరుగుతున్నాయి, లైంగిక వేధింపులు పెరుగుతున్నాయి అనే అంశం తీసుకోవచ్చు. అదేవిధంగా సాంకేతికతలో ముఖ్యంగా మౌలిక సదుపాయాల సమస్య వెంటాడుతుంది. సో వాళ్ళకి సంబంధించిన టాయిలెట్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, క్రీసే ఫెసిలిటీస్ అవ్వచ్చు, ఇటువంటివి ఏవి కూడా సరిగ్గా అందడం లేదు, రైట్. అదేవిధంగా సాంకేతికపరమైనటువంటి అంశాల్లో తీసుకుంటే ఇటీవల కాలంలో టెక్నాలజీ పెరగడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, ఇండస్ట్రియల్ రెవల్యూషన్ 4.0 అవ్వచ్చు, ఇటువంటి అన్ని పరిస్థితుల వల్ల సైబర్ సెక్యూరిటీ పరంగా అనేక అంశాలు, అనేక సమస్యలకు ఎదురవుతున్నారు. పరిపాలన పరంగా చూసుకుంటే ఇటు హెచ్ఆర్డి మినిస్ట్రీ అవ్వచ్చు, లేదంటే సోషల్ ఎంపవర్మెంట్ మినిస్ట్రీ అవ్వచ్చు, అదేవిధంగా ఉమెన్ మినిస్ట్రీ అవ్వచ్చు, ఈ మూడింటి మధ్య సరైనటువంటి సహకారం ఉండట్లేదు. అదేవిధంగా చట్టాల అమలు, సో మహిళలకు సంబంధించిన అనేక చట్టాలు ఉన్నాయి. For example dowry prohibition act అవ్వచ్చు, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ అవ్వచ్చు, పని ప్రదేశాల్లో మహిళలకు రక్షణ కల్పించే చట్టం 2013, విశాఖ గైడ్లైన్స్, ఇటువంటి ఎన్నో చట్టాలు తీసుకొస్తున్నప్పటికీ మహిళలపై లైంగిక వేధింపులు పెరుగుతున్నాయి, గృహహింస పెరుగుతుంది, అదేవిధంగా అత్యాచారాలు పెరుగుతూనే ఉన్నాయి. సో ఈ విధంగా మనం చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సంస్థల గురించి తీసుకుంటే నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ అనేది తీసుకొస్తున్నప్పటికీ కూడా అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. Because of వాటికి ప్రాపర్గా పవర్స్ లేకపోవడం, అడ్వైజరీ బాడీగా ఉండడం. అదేవిధంగా రాజకీయపరమైనటువంటి అంశాలు చూసుకుంటే రాజకీయ ప్రాతినిధ్యం అనేది వాళ్ళకి చాలా తక్కువగా ఉంది. దానికి అనుగుణంగానే కదా ఉమెన్ రిజర్వేషన్ చట్టం అనేది తీసుకురావడం జరిగింది 2023 106వ రాజ్యాంగ సవరణ ద్వారా. చట్టపరమైనటువంటి అంశాలు చూసుకుంటే ఇక్కడ చట్టాల గురించి ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. If in case supreme court తీర్పుల గురించి చూస్తే సైరా బాను కేసు అవ్వచ్చు, షాబాను కేసు అవ్వచ్చు, బిల్కిస్ బాను కేసు అవ్వచ్చు, రైట్. అదేవిధంగా మేనకా గాంధీ కేసు అవ్వచ్చు, విశాఖ గైడ్లైన్స్ అవ్వచ్చు, షాబాను కేసు, అరుణ షాన్బాగ్ కేసు, ఇటువంటి అనేక అంశాలు సుప్రీంకోర్టు తీర్పులకు అనుగుణంగా మనం అంశాలను డిస్కస్ చేయొచ్చు. రాజ్యాంగ నిబంధనలు అంటే ఆర్టికల్ 14 నుంచి 18 ఇటువంటి అంశాలను మనం డిస్కస్ చేయొచ్చు. ఆర్థిక పరంగా చూసుకుంటే పేదరికం, నిరుద్యోగం, మూలధనం, నైపుణ్యాలు వీళ్ళకి చాలా తక్కువగా అందుతున్నాయి. సో నిరుద్యోగంలో చూసుకుంటే female labour force participation rate అనేది ఇప్పటికీ కూడా చాలా తక్కువగా ఉంది. ఒకప్పుడు 23%గా ఉండి ఇప్పుడు 37%కి పెరిగినప్పటికీ కూడా అంతర్జాతీయంగా చూసుకుంటే చాలా వెనకబడి ఉన్నదనేసి మనం చెప్పుకోవచ్చు, రైట్. ఈ విధంగా మహిళా శ్రామిక శక్తి రేటు తక్కువగా ఉందనేసి, అదేవిధంగా పేదరికంలో చూసుకుంటే ఇటీవల కాలంలో ఫెమినైజేషన్ ఆఫ్ పావర్టీ అనేది పెరుగుతూ వస్తుందని చదువుకోవచ్చు. అదేవిధంగా మూలధనం పరంగా చూసుకున్న స్టాండప్ ఇండియా స్కీమ్ పథకాలు తీసుకొస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి మూలధనం అనేది సరిగ్గా ఉండట్లేదు. సో ఈ కాంటెక్స్లో మనం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా చదువుకోవచ్చు. అదేవిధంగా నైపుణ్యాలు తీసుకుంటే వాళ్ళకి ప్రాపర్గా స్కిల్స్ అనేవి అందడం లేదు. పర్యావరణ పరంగా ఈ విధమైన క్లైమేట్ చేంజ్ వల్ల మోస్ట్లీ ఎక్కువగా ఇంపాక్ట్ అయ్యేది మహిళలే. సో మైగ్రేషన్ సమయంలో ఎక్కువగా ఇబ్బందులు పడేది మహిళలే. If in case ఏదైనా వార్ టైంలో ఎక్కువ ఇబ్బందులు పడేది కూడా మహిళలే. సో ఈ విధంగా మహిళలు ఎదురవుతున్న సమస్యల గురించి ఈ స్టేపుల్ అప్రోచ్ని మనం ఫాలో అయితే ఎంత బాగుంటుంది. సో దీనికి రిలేటెడ్గా ప్రభుత్వ పథకాలు తీసుకొస్తే ఎంత బాగుంటుంది. దీనికి రిలేటెడ్గానే పరిష్కార మార్గాలను కూడా సూచిస్తే దాదాపు మనం ఒక్క క్వశ్చన్లోనే మనకి తెలియకుండానే అతి ఈజీగా 10 minutesలో దగ్గర దగ్గర 20 to 25 points రాసేయచ్చు, రైట్. ఈ విధంగా ఒక్కొక్క అంశం గురించి మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ 8 అంశాల గురించి దానికి సంబంధిత ఇప్పుడు ఎస్సీ అన్నారంటే ఎస్సీకి సంబంధించినటువంటి రాజ్యాంగ నిబంధనలు చదువుకుంటాం, ఎస్సీకి సంబంధించిన సుప్రీంకోర్టు తీర్పులు, ఎస్సీకి సంబంధించిన చట్టాలు అవ్వచ్చు, అదేవిధంగా వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, వాళ్ళకి ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి పథకాలు ఏంటి, సో అదేవిధంగా ఇవి ఇంప్లిమెంట్ చేయడంలో వస్తున్న సవాళ్ళు ఏంటి, దానికి పరిష్కార మార్గాలు ఏంటి, ఇటువంటి అన్ని అంశాలను ఒక్కొక్కటి ఎస్టీకి అవ్వచ్చు, అదేవిధంగా ఉమెన్కి అవ్వచ్చు, ఇవన్నీ చదువుకోవాల్సి వస్తుంది. సో మేజర్గా ఎస్టీస్కి అయితే ఇటీవల కాలంలో పీవీటీజీస్కి వచ్చింది, పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ అనేది ఎక్కువగా న్యూస్లో ఉంది. సో హై ఛాన్సెస్ ఇలాంటి అంశాల గురించి అడిగే స్కోప్ ఉంది. అదేవిధంగా ప్రధానమంత్రి జన్మన్ యోజన ఇటువంటి పథకాలు తీసుకురావడం వల్ల ఎస్టీస్లో ఎంపవర్మెంట్ అనేది తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఓబీసీ అయితే 102వ రాజ్యాంగ సవరణ ద్వారా ఎన్సీబీసీని తీసుకురావడం జరిగింది. సో ఇంతవరకు కూడా స్టాట్యూటరీ బాడీగా ఉన్న National Commission for Backward Classes అనేది 102వ రాజ్యాంగ సవరణ ద్వారా ఏమైందంటే రాజ్యాంగబద్ధ సంస్థగా మారింది. అదేవిధంగా మైనారిటీల గురించి తీసుకుంటే సచర్ కమిటీని తీసుకోవచ్చు. సో మైనారిటీలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, ఎందుకు మైనారిటీస్ ఈ విధంగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో ఉన్నారు, దానికి గల కారణాలు ఏంటి, అదేవిధంగా ప్రభుత్వం తీసుకొస్తున్న పథకాలు ఏంటి, ఇటువంటి అన్ని అంశాలను కూడా మనం చదువుకోవచ్చు. సో ఈ విధంగా స్టేపుల్ అప్రోచ్ని యూస్ చేస్తే మోస్ట్ ఆఫ్ the మీకున్న సమస్యలన్నీ ఈజీగా తీరిపోతాయి. సో హై ఛాన్సెస్ ఎక్కువగా అంటే దివ్యాంగులు, వృద్ధులు ఇటీవల కాలంలో ఎక్కువ అడుగుతున్నారు. సో మేజర్గా మనకి ఎకనామిక్ సర్వేలో కూడా కేర్ ఎకానమీ గురించి ఎక్కువగా అడిగారు కాబట్టి ఈ కేర్ ఎకానమీ పర్స్పెక్టివ్లో మనకి వృద్ధులు అవ్వచ్చు, దివ్యాంగులు అవ్వచ్చు, చిల్డ్రన్స్ అవ్వచ్చు, మహిళలు అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మహిళల పరంగా చూసుకుంటే జెండర్ బడ్జెటింగ్ ఇటువంటి అంశాలు కూడా అడగడానికి ఎక్కువగా స్కోప్ ఉంది.
రైట్? ఇకపోతే మూడవ చాప్టర్కి వెళ్దాం. సో మేజర్గా థర్డ్ చాప్టర్ భారతదేశంలో ఉన్నటువంటి సామాజిక సమస్యల గురించి అడగడం జరిగింది. సో ఈ సామాజిక సమస్యలు కూడా మనం స్టేపుల్ అప్రోచ్ని వినియోగిస్తే సరిపోతుంది. సో ఆల్రెడీ మనం స్టేపుల్ అప్రోచ్ అవ్వచ్చు, లెవెల్ అనాలిసిస్ అప్రోచ్ అవ్వచ్చు, సప్లై చైన్ అప్రోచ్ అవ్వచ్చు, జిఎస్ పేపర్ బేస్డ్ అప్రోచ్ అవ్వచ్చు. ఈ విధంగా 5 అప్రోచెస్ ఏ విధంగా ఫాలో అవ్వాలనే అంశం గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. అది మన ఛానల్లో ఉంది. ఇన్ కేసు ఎవరైనా చూడకపోతే దాన్ని చూడండి. సో ఈ విధంగా సామాజిక సమస్యలు, భారతదేశంలో ఉన్న సామాజిక సమస్యలు తీసుకుంటే పేదరికం, నిరుద్యోగం, అవినీతి, బాలకార్మిక వ్యవస్థ, మహిళలపై జరుగుతున్న హింస, ప్రాంతీయవాదం, మతతత్వం, లౌకికవాదం, అదేవిధంగా కులపరమైన సమస్యలు, పట్టణీకరణ, పర్యావరణ క్షీణత, సుస్థిర అభివృద్ధి, జనాభా విస్ఫోటనం, అదేవిధంగా వలసలు. ఈ విధంగా దాదాపు 7, ఇవొక 3, 10, 13, 14, నా 14 అంశాలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఇది మోస్ట్లీ మనం ఇటు ఎస్ఏలో కూడా మనకి యూజ్ అవుతుంది, అదేవిధంగా ఇటు జనరల్ స్టడీస్లో భారతీయ సమాజంలో కూడా మనకి చాలా ఉపయోగపడుతుంది. సో మేజర్గా ఇది ఏదో ఒక సబ్జెక్ట్లో మనకి ఇంటర్లింక్ అయ్యే ఉంటుంది. If in case పేదరికం అనుకోండి, మనకి ఎకానమీలో ఆల్రెడీ ఈ రెండు అంశాల గురించి ఆర్థిక పరమైనటువంటి అంశాలు ఉంది. సో ఇది ఎకానమీలో మెయిన్గా మనకి కనిపిస్తుంది ఈ రెండు గురించి. సో ఇప్పుడు బాలకార్మిక వ్యవస్థ అనేది చిల్డ్రన్స్ ఇష్యూలో మనం చదువుకుంటాం. సో ఇంతకుముందు చాప్టర్ చెప్పినట్టే చిల్డ్రన్స్ ఇష్యూలో బాలకార్మిక వ్యవస్థ అనేది మేజర్ టాపిక్గా చదువుకుంటాం. అదేవిధంగా మహిళలపై జరుగుతున్న హింస అంటే మనం ఆల్రెడీ మహిళలకు సంబంధించినటువంటి అంశాలను సెకండ్ చాప్టర్లో చదువుతున్నాం. అక్కడే మళ్ళీ మహిళలపై జరుగుతున్న హింసల గురించి మనం డిస్కస్ చేస్తే సరిపోతుంది కదా. ఇకపోతే ప్రాంతీయవాదం, మతతత్వం, లౌకికవాదం అనేది కొంచెం సపరేట్ టాపిక్గా చదువుకోవాలి. అదేవిధంగా మతతత్వం అనేది మనం స్టార్టింగ్లో యూనిటీ ఇన్ డైవర్సిటీ అని చదువుకున్నాం. సో ఈ యూనిటీ ఇన్ డైవర్సిటీకి విఘాతం కలిగించేది ప్రధానంగా ఈ రెండు సమస్యలు అని చెప్పుకోవచ్చు కదా. ఇటీవల కాలంలో ప్రాంతీయవాదం పెరిగిపోవడము, అదేవిధంగా మతతత్వం పెరిగిపోవడమే మన యూనిటీకి ప్రధానమైనటువంటి అడ్డంకిగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ కాంటెక్స్ట్లో మతతత్వం, సో కమ్యూనలిజం గురించి డీటెయిల్గా చదువుకోవాల్సిన అవసరం ఉంది. సో కమ్యూనలిజం అంటే ఏంటి, కమ్యూనలిజంలో రకాలేంటి, కమ్యూనలిజం ఎందుకు వచ్చింది, సో హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్గా చూసుకోవచ్చు. అదేవిధంగా స్టేపుల్ అప్రోచ్ని యూస్ చేసుకొని దానికి గల కారణాలేంటి, ప్రభుత్వం తీసుకొస్తున్న చొరవలేంటి, అదేవిధంగా ఏ విధమైనటువంటి పరిష్కార మార్గాలను సూచించడం ద్వారా భారతదేశంలో మతతత్వాన్ని మనం నిరోధించవచ్చు, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా సేమ్ ప్రాంతీయవాదం కూడా. సో ప్రాంతీయవాదం కొంతవరకు మంచిదని చెప్తున్నారు, అయితే కొంతవరకు చెడ్డదని చెప్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో ఈ విధంగా క్రిటికల్లీ అనాలిసిస్ పరంగా మనం ఈ ప్రాంతీయవాదాన్ని చదువుకోవచ్చు. ఇకపోతే లౌకికవాదం. సో ఇటీవల కాలంలో యూనిఫామ్ సివిల్ కోడ్ ఇటువంటి అన్ని అంశాలు రావడం వల్ల లౌకికవాదం అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్గా చెప్పుకోవచ్చు. సో మేజర్గా ఇది ఎస్ఏలో అడిగితే యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి అడిగితే అడగొచ్చు, కానీ if in case మనకి భారతీయ సమాజంలో భాగంగా అడిగితే లౌకికవాదం, భారతీయ లౌకికవాదం అంటే ఏంటి, మిగతా వెస్టర్న్ కంట్రీస్తో పోల్చుకుంటే భారత లౌకికవాదం ఏ విధంగా భిన్నమైనటువంటిది అనే అంశం గురించి మనం చదువుకోవాలి. సో ఇకపోతే అవినీతికి సంబంధించి చాలా ఇంపార్టెంట్. ఈ అవినీతికి సంబంధించి జనరల్ ఎస్సేలో అడగడానికి ఎక్కువగా స్కోప్ ఉంది. సో అవినీతి అంటే ఏంటి, అవినీతిలో రకాలు ఏంటి. సో హిస్టారికల్ పర్స్పెక్టివ్లో మనకి అక్కడ కౌటిల్యుడి కాలం నుంచి అవినీతి ఉందనేసి అతను చాలా చాలా విషయాల్లో చెప్పారు. సో ఈ విధంగా అవినీతి హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అవినీతి పెరిగిపోవడానికి గల కారణాలు ఏంటి, దానికి ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కార్యక్రమాలు ఏంటి. సో ఫర్ ఎగ్జాంపుల్ డిమానిటైజేషన్ కూడా ఒక టైప్ ఆఫ్ కరప్షన్ కంట్రోల్ చేయడానికే తీసుకొచ్చింది. అదేవిధంగా వాలంటరీ కంట్రిబ్యూషన్స్ పథకం అవ్వచ్చు. ఇదే కాకుండా prohibition of benami transaction act అవ్వచ్చు, ఫ్యూజిటివ్ ఎకనామిక్ అఫెండర్స్ యాక్ట్ అవ్వచ్చు, prevention of money laundering act అవ్వచ్చు, రైట్, కరప్షన్ యాక్ట్ అవ్వచ్చు, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ 1988 అవ్వచ్చు. ఇటువంటి అన్ని అంశాలను కూడా ప్రభుత్వం ఈ అవినీతిని నిరోధించడానికి తీసుకొస్తుంది. హౌఎవర్ ఎన్ని చట్టాలు తీసుకొస్తున్నప్పటికీ కూడా అవినీతి అనేది ఇప్పటికీ భారతదేశంలో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్లో భారతదేశం మరిన్ని స్థానాలకు దిగజారి 85వ ర్యాంక్ వచ్చేసింది. సో ఈ కాంటెక్స్ట్లో ఈ విధంగా అవినీతిని మనం చదువుకోవాలి. అదేవిధంగా కులపరమైన సమస్యలు తీసుకుంటే ఇటీవల కాలంలో కులగణన అనేది మేజర్ ఇష్యూగా ఉంది. సో ఈ ఖచ్చితంగా హై స్కోప్ ఏంటంటే కులగణన గురించి అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. ఈవెన్ బీహార్ గవర్నమెంట్ అవ్వచ్చు, ఇటు మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ కులగణన కావాలి అనేసి అడుగుతుంది. ఈ కాంటెక్స్లో మనకి సబ్ కేటగరైజేషన్ ఆఫ్ ఎస్సీస్ అవ్వచ్చు, సబ్ కేటగరైజేషన్ ఆఫ్ ఓబీసీస్ అవ్వచ్చు, ఈ విధమైనటువంటి అంశాలను ఇంటర్లింక్ చేసుకుని మనకి క్వశ్చన్ అడగడానికి స్కోప్ ఉంది. సో ఇకపోతే పట్టణీకరణ, అర్బనైజేషన్ అనేది the most important topic in general essay and భారతీయ సమాజంలో భాగంగా అడుగుతాడు. సో ఎందుకంటే ఇటీవల కాలంలో అర్బన్ ఫ్లడ్స్ అవ్వచ్చు, అర్బన్ హీట్ ఐలాండ్స్ అవ్వచ్చు, ఇటువంటి అన్ని అంశాలకు అనుగుణంగా పట్టణీకరణ అనేది ఇది అవుతుంది. సో ఒకప్పుడు 18% ఉండేది, ఇప్పుడు 32% అయింది. 2050కి వలసలు ఇతర కారణాల వల్ల పట్టణీకరణ అనేది 50%కి పెరిగిపోయే ఆస్కారం ఉందని చెప్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో పట్టణీకరణ అంటే ఏంటి, రైట్, పట్టణీకరణకు సంబంధించినటువంటి పుష్ ఫ్యాక్టర్స్ ఏంటి, పుల్ ఫ్యాక్టర్స్ ఏంటి అని చదువుకోవాలి. అదేవిధంగా పట్టణీకరణ వల్ల ప్రయోజనాలు ఏంటి, పట్టణీకరణ ఎక్కువగా అవటం వల్ల కలిగే దుష్పరిణామాలు ఏంటి, పట్టణీకరణకు సంబంధించి ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి పథకాలు, for example smart city missions అవ్వచ్చు, రైట్, ఈ విధంగా ఏ విధమైనటువంటి పరిష్కారాలను తీసుకొస్తుంది, రైట్, అదేవిధంగా దీనికి పరిష్కార మార్గాలు ఏంటి అనేది మనం ఎస్ఏ కోణంలో చాలా ఈజీగా చదువుకోవచ్చు. మోస్ట్లీ మన స్టేపుల్ అప్రోచ్ ఏదైతే ఉన్నదో దాన్ని యూస్ చేస్తే సరిపోతుంది. ఇటు పర్యావరణ క్షీణత గురించి మనం ఎన్విరాన్మెంటల్ చదువుకుంటాం. అదేవిధంగా సుస్థిర అభివృద్ధి గురించి, సుస్థిర అభివృద్ధి అంటే ఏంటి, సుస్థిర అభివృద్ధి లక్ష్యాల్లో కొన్నిటిని రాయండి అని అడగచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ SDG 1 అంటే పావర్టీ. సో ఏవైతే ఇక్కడ ఈ సమస్యలు ఉన్నాయో వాటికి అనుగుణంగా సుస్థిర అభివృద్ధి గురించి మనం రాసేయచ్చు, రైట్. అదేవిధంగా జనాభా విస్ఫోటనం, పాపులేషన్ గురించి కూడా మనకి ఎక్కువగా అడగడానికి ఆస్కారం ఉంది. ఇవి కాకుండా వలసల గురించి కూడా అడుగుతాడు. సో ఈ పట్టణీకరణ అవ్వచ్చు, వలసలు అవ్వచ్చు, జనాభా విస్ఫోటనం అనేది అన్నీ ఇంటర్లింక్డ్గా ఉండే అంశాలు. సో ఈ విధంగా ఈ సామాజిక సమస్యలు అనే అంశాల గురించి మనం చదువుకుంటాం. సో ఇది మోస్ట్లీ ఏది ఇచ్చినా భారతీయ సమాజంలో ఒకటే బండగా గుర్తుపెట్టుకోండి, ఏది ఇచ్చినా ఈ అప్రోచ్ని ఫాలో అవుతానని గుర్తుపెట్టుకోండి, మీకు మంచి మార్క్స్ వస్తాయి. రాకపోతే అప్పుడు నన్ను అడగండి. సో ఈ అప్రోచ్ను ఫాలో అయ్యి మీరు భారతీయ సమాజం అవ్వచ్చు, భారతీయ సమాజానికి సంబంధించినటువంటి ఏవైనా ఎస్సేస్ ఈ అప్రోచ్ను ఫాలో అవుతూ మీకు తక్కువ మార్కులు వస్తే నన్ను అడగండి, రైట్? మీకు ఖచ్చితంగా మంచి మార్కులు వస్తాయని నేను నమ్ముతున్నా, రైట్? ఇకపోతే ఇవన్నీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి సామాజిక సమస్యలు. ఇకపోతే తెలంగాణలో ఉన్నటువంటి సామాజిక సమస్యల గురించి ఏమేమి మాట్లాడుకుంటామంటే, ఒకటి వెట్టి చాకిరీ, అదేవిధంగా జోగిని దేవదాసి వ్యవస్థలు, అదేవిధంగా ఫ్లోరోసిస్, బాల కార్మిక వ్యవస్థ, వలస కార్మికులు, బాల్య వివాహాలు, అదేవిధంగా ఇతరాలు. సో మేజర్గా ఫ్లోరోసిస్ అనేది తెలంగాణలో మేజర్ ఇష్యూగా ఉంది. అదేవిధంగా బాల కార్మిక వ్యవస్థ అవ్వచ్చు, వలస కార్మికులు, బాల్య వివాహాలు, జోగిని దేవదాసి సిస్టమ్, వెట్టి చాకిరీ. సో ఇవన్నీ కూడా ఇంతకు ముందు ఉండేవి. కాకపోతే ఇవి చాలా మేజర్ ఇష్యూస్. ఫర్ ఎగ్జాంపుల్ వలస కార్మికుల ఇష్యూ అవ్వచ్చు. ఇతరులు అంటే మహిళా సమస్యలు. If in case మనం సామాజిక సమస్యలు అటు ఇండియాలో ఏవైతే మాట్లాడుకున్నామో తెలంగాణకు సంబంధించి కూడా కొన్ని యాడ్ చేసుకోవచ్చు. మహిళా సమస్యలు అవ్వచ్చు, బాలకార్మిక వ్యవస్థ అన్నాడు, బాల్య వివాహాలు అన్నారు, మహిళల సమస్యలు అవ్వచ్చు, వృద్ధులకు సంబంధించినటువంటి అంశాలు అవ్వచ్చు, రైట్? ఇకపోతే ఏవైనా సామాజిక పరమైనటువంటి అంశాలు ఉంటే అవి కూడా డిస్కస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ హానర్ కిల్లింగ్స్ గురించి చెప్పుకోవచ్చు, పరువు హత్యల గురించి. సో ఈ విధంగా తెలంగాణలో ఉన్న సామాజిక సమస్యలు కూడా మనం ఈ విధంగా డిస్కస్ చేసుకోవాలి. సో ఏది ఇచ్చినా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, స్టేపుల్ అప్రోచ్, రైట్? ఆ తర్వాత ఫిఫ్త్ చాప్టర్లో policies and programmes, Indian government అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి పాలసీస్ అండ్ ప్రోగ్రామ్స్ గురించి చదువుకోవాలి. సో ఈ ఫిఫ్త్ చాప్టర్ అనేది 3 అదేవిధంగా 4వ చాప్టర్కి అనుసంధానంగా చదువుకోవాల్సి ఉంటుంది. సో మేజర్గా ఏవైతే ఈ అంశాలన్నీ ఇచ్చారో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీస్, మహిళలు, చిల్డ్రన్లు, అదేవిధంగా వృద్ధులు, దివ్యాంగులకు అనుగుణంగా మనం అన్నీ కూడా పాలసీస్ అండ్ ప్రోగ్రామ్స్ని మనం ఒక దగ్గర తయారు చేసుకోవాలి. అదేవిధంగా ఈ సామాజిక సమస్యలకు అనుగుణంగా ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీస్, అటు తెలంగాణ గవర్నమెంట్ ఇటు ఇండియన్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి సామాజిక సమస్యలకు అనుగుణంగా తీసుకొచ్చిన పాలసీస్ గురించి, రాజ్యాంగ నిబంధనల గురించి, చట్టపరమైనటువంటి అంశాల గురించి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకుంటాం. సో ఈ విధంగా ఇండియన్ సొసైటీని మనం కంప్లీట్ చేస్తే చాలా ఈజీగా మనకు మంచి మార్క్స్ వస్తాయి. సో ఇండియన్ సొసైటీలో మోస్ట్లీ సొసైటీ సోషియాలజీ పర్స్పెక్టివ్లో మార్క్స్ ఇచ్చేసారు ఇచ్చేసారు అంటున్నారు, కానీ ఇండియన్ సొసైటీని ఇంత ఈజీగా అర్థం చేసుకుంటే ఎందుకండి మంచి మార్కులు రావు, రైట్? I hope మీ అందరికీ ఇండియన్ సొసైటీ ఈజీగా ఉంటుందని అర్థమైంది అనుకుంటున్నా. సో మళ్ళీ ఇంకొక అంశంతో, మళ్ళీ ఇంకొక టాపిక్తో మళ్ళీ రేపు కలుసుకుందాం. Until then take care, bye.